హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే, మాపును మనం ఇల్లు తుడిచే మాపు ఉంటుంది కదా, మాపును మనం చెయ్యి అనేది అస్సలు పెట్టకుండా ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలనో ఈ వీడియోలో చూద్దామండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, మాపు చాలా మురికిగా అయిపోయింది. మామూలుగా మా ఇంట్లో మేడ రోజు ఇల్లు తుడుస్తుంది కానీ నీట్గా కడగదండి. అందుకోసమని నేను 15 డేస్కి ఒకసారి ఇలా చేస్తానన్నమాట. ఇలా చేస్తే దానికి క్రిములు క్రిములు ఏమి ఉండకుండా పోతాయండి. ఎలా చేయాలంటే ఇప్పుడు చూద్దాం. ఇప్పుడైతే ఒక డేక్షలో కానీ ఒక ఏదైనా గిన్నెలో కానీ నీళ్ళు తీసుకోండి. నీళ్ళు తీసుకొని ఈ నీళ్ళు అనేది స్టవ్ పైన పెట్టండి. పెట్టి బాగా కాగాలండి. మరీ ఉడకాల్సిన అవసరం లేదు, కానీ బాగా వేడిగా కావాలి. మామూలుగా పొగలు వచ్చేటట్టు వేడిగా కావాలి. ఇలా వేడిగా పొగలు వచ్చేటట్టు అయిన తర్వాత దీంట్లో ఒక పెద్ద టేబుల్ స్పూన్తో 1 టేబుల్ స్పూన్ సర్ఫ్ అండి. మనం ఏ సర్ఫ్ వాడినా పర్లేదు, సర్ఫ్ వేసుకోవాలి. సర్ఫ్ వేసుకున్న తర్వాత దీంట్లోనే మనము వంటలో యూజ్ చేసే వంట సోడా వేసుకోవాలండి, 1 టేబుల్ స్పూన్. ఈ రెండు ఒకసారి బాగా కలపాలి. మనం వంట సోడా ఉప్పు వేసుకోవడం వల్ల దాంట్లో క్రిములు ఏదైనా ఉన్నా పోతాయండి. దానికి ఉండే జిడ్డు అంతా వదిలిపోతుంది. తర్వాత ఇప్పుడు ఇలా వేసి కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక నిమ్మ చెక్క పిండుకోవాలండి. చూడండి, ఇలా నిమ్మ చెక్కను కూడా పిండేసుకోవాలి. ఇలా నిమ్మ చెక్కను కూడా పిండుకొని ఒకసారి బాగా కలపాలండి. కలిపి ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా వేసిన తర్వాత ఒక నిమిషం పెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వాటర్ని, వేడిగా ఉన్న వాటర్ని తెచ్చి ఒక బకెట్లో పోసుకోవాలండి. చూడండి, చాలా వేడిగా ఉన్నాయి. ఈ బకెట్లో పోసుకోవాలన్నమాట. పోసుకొని ఇప్పుడు మాపు ఉంది కదా, ఈ మాపును అనేది దీంట్లో ఒక 10 నుంచి 15 నిమిషాలు అలానే పెట్టేసేయాలండి. చూడండి, ఒక 5 నిమిషాలు ఇలా అనేసేయాలి. ఇలా అంటే దానికి ఉండే మురికి అంతా ఆల్రెడీ చూడండి నీళ్ళలో వేసేసరికి ఎలా వచ్చేస్తుందో. దీనికి ఉండే మాపుకు ఉండే మురికి అంతా మనం ఇలా ఇంత గలీజు పెట్టుకొని ఇల్లు తుడిచినా కూడా శుభ్రం కాదండి. దానికి క్రిములు అవన్నీ ఉంటాయి, ఇంట్లో పిల్లలు తిరుగుతుంటారు కదా, అందుకోసమని ఇలా అప్పుడప్పుడు 15 డేస్కి ఒకసారి ఇలా చేయండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకా ఇలా ఒక 5 నిమిషాలు అన్న తర్వాత దాన్ని అలానే పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు వదిలేసేయాలండి. తర్వాత చూడండి, ఇలా నీళ్ళన్నీ చూడండి ఎలా మురికిగా వచ్చేసినాయో. 10 నిమిషాలు వదిలేసినామంటే ఇలా నీళ్ళన్నీ దాంట్లో ఉండే మురికి అంతా వచ్చేస్తుందండి. వచ్చేసిన తర్వాత ఇంకా ఒకసారి ఇలా బాగా అనేసేసి
ఇదిగోండి, ఇప్పుడైతే బాత్రూంలోకి తీసుకొచ్చినాను క్లీన్ చేయడానికని. ఇప్పుడు చూడండి, నీళ్ళు ఇలా వదిలేసుకొని ఈ mop అనేది శుభ్రంగా నీట్గా ఇదంతా సర్ఫు తర్వాత మురికి అంతా పోయేటట్టు నీట్గా క్లీన్ చేసుకోవాలండి. మనం చెయ్యి అస్సలు పెట్టాల్సిన అవసరం లేదండి. ట్యాప్ కింద పెట్టేస్తే ఈ నురగ ఈ దీంట్లో ఉండే మురికి మనము ఇంకా కడుగే కొద్దీ వస్తూనే ఉంటుందండి మురికి. మనకైతే మామూలుగా చూస్తే ఇంత మురికిందా అనిపిస్తుంది, మామూలుగా చూస్తే అంత ఉండిండదులే అనుకుంటాం. కానీ ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మురికి వస్తూనే ఉంటుందండి. ఒక 5-6 సార్లు నీళ్ళు తిప్పేసి వదిలేసినా కూడా నీళ్ళు మురికి అనేది వస్తూనే ఉంటుంది. ఇలా అంత మురికి అంతా పోయేటట్టు శుభ్రంగా కడిగేసుకోవాలండి. చూడండి, ఇలా నీట్గా కడిగేసుకున్నామంటే ఒక 15 డేస్ వరకు కొత్త దానిలా మెరుస్తూ ఉంటుందండి మాపు, చాలా బాగా నీట్గా శుభ్రం అయిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఇలా అంతా పోయేటట్టు ఇంకా నేనైతే ఒక 5 నుంచి 6 సార్లు ఇలానే తిప్పేసుకుంటూ నీళ్ళు వదిలేసేసినానండి. ఇంకా తర్వాత నీట్గా అయిపోయింది. ఇలా నీట్గా అయిపోయిన తర్వాత ఒక 5 నిమిషాలు అలానే పెట్టేసినామంటే మొత్తం దీనికి ఉండే వాటర్ అంతా కారిపోతుందండి, మాపుకునే వాటర్ అంతా. తర్వాత చూడండి ఎంత కొత్తదాని మాదిరి అయిపోయిందో, మనం ఇప్పుడే షాప్ నుంచి తెచ్చుకున్నట్లు అయిపోతుందండి. ఇది ఇంకా ఎండలో ఎండబెట్టేసినామంటే నీట్గా అయిపోతుందండి, తెల్లగా మెరుస్తూ ఉంటుంది. ఇప్పుడు దీంతో ఇల్లు తుడిచినా కూడా చాలా బాగుంటుందండి. దీంట్లో ఏమి ఇంకా ఇప్పుడు మనం చేత్తో పట్టుకొని ఒత్తినా కూడా పిండినా కూడా ఏమి ఉండవండి, అన్ని క్రిములన్నీ వెళ్ళిపోయి ఉంటాయి. చూసినారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బై.